Sujeeth, నువ్వు అలోన్గా ఉన్నావా? నా చేతిలో వణుకుతోంది చెప్పే ముందు. ఆ పాట బయట ఫుల్ సాంగ్ వచ్చేసింది, ఆడియో.
అన్నా
సో జస్ట్ ఒక ప్రాంక్ కాల్ అన్నా.
వాడు చాలా ఫ్రాంక్, వాడికి ఫ్రాంకా? ఓకే, ఎవరు లేరుగా పక్కన?
ఆ, పక్క వచ్చాను, చెప్పన్నా. ఆ, ఒక్క నిమిషం అన్నా, చెప్పన్నా.
సుజీత్, అది చిన్న ఇష్యూ, అంటే చిన్న ఇష్యూ అని చెప్పలేను, నా చేతిలో వణుకుతోంది చెప్పే ముందు.
అన్నా
ఎలా ఎలా లీక్ అయింది అని తెలీదు, ఎలా సింబు పంపించానా, ఎవరికి పంపించానా, ఎలా బయటికి వచ్చేసింది నాకు తెలీదు. ఆ పాట బయట ఫుల్ సాంగ్ వచ్చేసింది, ఆడియో.
అన్నా మ్మ్, ఓకే.
నాకు అసలు అర్థం కావట్లేదు ఏం చేయాలని.
మన టీం నుంచి అంటే అదే మన టీం నుంచి ఎలా వెళ్ళిందని చూ- ఆలోచిస్తున్నా. ఆ, మనం సార్ట్ చేసుకుంటే బెటర్. అంటే మనం ఇప్పుడు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఇంకా that's like okay fine అది
లేదు, ఏదో వాట్సాప్ ఫార్వర్డే, సో అది భయంగా ఉంది అసలు నాకు.
ఓకేనా?
నాకు జస్ట్ గులాబ్ జామ్స్ నోట్లో వచ్చేసాయి.
నాకు నిజంగానే ఫోన్ చేసి నీకేనన్నా కూడా it's okay అన్నా అని అంటాను. సో అందుకని
Okay, just making fun bro, so just making fun. అది ఎలా బ్రో, అది ఎలా బ్రో లీక్ చేస్తాం అసలు, వదులుతామా అసలు?
అన్నా
లాక్లు వేసే నవతాలు లాక్లు వేయమో ఫోన్లకి, అంత జాగ్రత్త చూసుకోము మనం.
అదే అసలు అదే అంటే అంత ఫైవ్ సాంగ్ సాంగ్ గురించి బయటికి రాకుండా ఉండడమే అసలు చాలా గ్రేట్.
Great.
అంటే నాకు అంటే నేను నేను నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటది, అంటే అంత సాంగ్ అంతా మళ్ళీ చూస్తున్నప్పుడు అరే సాంగ్ వచ్చినప్పుడు you know public reaction ఎలా ఉంటది అనే ఒక థాట్ ఉంది కదా.
So let's heat it up bro.
అంతే అంతే వర్షం తీసుకొస్తారు. డన్ అన్న, Sure అన్న.
Bye bro.